కొరటపల్లి గ్రామస్తులు, కొరటపల్లి సర్పంచ్ గారు మా దగ్గరికి రావడం జరిగింది. ఏంటంటే అందులో గీతా పారిశ్రామిక సంఘం దాంట్లో సమ్మక్క సారలమ్మ గద్దెలు సర్పంచ్ గారు కట్టించినామని సర్పంచ్ గారు తెలిపినారు. దాని తదనంతరము గౌడ సంఘం వారు దేవతలను నెలకొల్పినారని చెప్పడం జరిగింది. మా ఇద్దరికి కూడా గత 3 రోజుల క్రితము మనం అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత ప్రొద్దుట 2 గంటలకు దేవతలను నిలిపినారని తెలిసారు. అది అందులో భాగంగా ఎస్ఐ గారు గౌడ సంఘం వారి మీద ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేయడం జరిగింది. ఇటు విషయంలో మేమిద్దరం కూడా ఎస్ఐ గారు మేము లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలనే ఉద్దేశంగా మనము ఇరువురి వాదనలు విన్న తర్వాత అందరి సమక్షంలో దేవతలను పూజించుకోవాలని ఇందాక వారికి చెప్పడం జరిగింది. ఇందాక సర్పంచ్ గారు అంటే గౌడ సంఘం వారు రాలేదు కాబట్టి నేను ఎస్ఐ గారు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత గ్రామంలోకి వెళ్ళి ఇరువురితో మాట్లాడి పండగను ఆనందకరంగా జరుపుకోవాలని వారికి ఆదేశించి రావడం జరుగుతుంది. ఇటు విషయంలో ఎవరి కూడా అంటే అది అక్కడ ఏ విధంగా కూడా ఏ విధమైన వర్గాలు లేకుండా అందరూ జరుపుకోవాల్సిన పండగ కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా ఎవరిని ఇబ్బంది పడకుండా చూసే బాధ్యత గ్రామస్తులది, గ్రామ ప్రజలది, గ్రామ సర్పంచ్ది, అట్లాగే అధికారులది కూడా మాది కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కాసేపు అయిన తర్వాత గ్రామంలోకి వెళ్ళి వారందరితో విచారణ చేసి రేపు ఎల్లుండి తర్వాత కూడా 3 రోజులు పండగ ఉంది కాబట్టి ఎలాంటి అలజడులు జరగకుండా పండగ వాతావరణం బాగుండాలని కోరుకుంటూ గ్రామస్తులకు విన్నపము, అలాగే అందరూ కూడా మంచిగా ఈ 3 రోజులు పండగ జరుపుకోవాలని కోరడం జరుగుతుంది. Thank you. Government land అది, కాకపోతే వాళ్ళకి గౌడ సంఘానికి పారిశ్రామిక సంఘానికి 1 ఎకరము 8 గుంటలు ఇవ్వడం జరిగింది. అందులో ఫిజికల్గా కూడా తాటి వనం, ఈత వనం ఉంది, నేను చూశాను. అక్కడే ఈ గద్దెలు పెట్టడం జరిగింది.
అందరికీ నమస్కారము. రామడుగు మండలం కొరడవెల్లి గ్రామ సర్పంచ్గా నేను వనదేవతల గురించి, మా గ్రామంలో జరుగుతున్న వనదేవతల పండుగ గురించి గ్రామ ప్రజలందరి తరపున నేను ఇక్కడికి రావడం జరిగింది. గ్రామ ప్రజలందరం కలిసి వనదేవతల పండుగను గ్రామ సమక్షంలో అందరం కలిసి ఆనందకర వాతావరణంలో జరుపుకుందామనేది మా ఆలోచన. కాకపోతే ఇక్కడ కొంత వర్గానికే, ఒక వర్గానికే సహకరిస్తూ వాళ్ళకే సపోర్ట్ చేస్తూ ఎస్ఐ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ చెప్పారు అని చెప్పుకుంటూ వాళ్ళు మా గ్రామంలో చెప్పుకుంటూ లా అండ్ ఆర్డర్ ఇష్యూ జరిగేలాగా వాళ్ళ వర్గం ఒక కమిటీ వేసుకున్నారండి. వనదేవతలు అనేది గ్రామ దేవతలు అనే సంబంధించిన విషయం. గ్రామ ప్రజలందరి తరపున గ్రామ కమిటీ వేసుకోవాలి కానీ ఒక వర్గం వాళ్ళే, గౌడ సంఘం వాళ్ళే గ్రామం మాదే మేమే చేయాలి అని వాళ్ళే ఒక 5గురు కమిటీ మెంబర్గా కమిటీ వేసుకొని మా కొరటపల్లి గ్రామ గ్రూప్లో పెట్టడం జరిగింది. ఫొటోస్ కానీ మ్యాటర్ కానీ దాన్ని మా గ్రామస్తులందరూ ఇలా ఎలా జరుగుతుంది, వాళ్ళు వనదేవతలు, గ్రామ ప్రజలందరి సమక్షంలో జరగవలసిన జాతర ఒక వర్గం వాళ్ళు ఎలా చేస్తారు అని నా దగ్గరికి గ్రామ సర్పంచ్గా, నా పేరు మహేశ్వరి, నా దగ్గరికి రావడం జరిగింది. దాని గురించి ఎంఆర్ఓ గారిని, ఎస్ఐ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మేము ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్కి రావడం జరిగింది. దాని గురించి వివరంగా గ్రామ ప్రజలు మాట్లాడతారు. ఎంఆర్ఓ గారు గ్రామానికి వచ్చి సమస్యను పరిష్కరిస్తామని చెప్తున్నారు.
మీరు ఏం కోరుకుంటున్నారు?
మాతో పాటు గ్రామ ప్రజలందరి సమక్షంలో పండుగ జరగాలి, గ్రామ కమిటీ వేయాలి, ఆనందకరమైన వాతావరణంలో వనదేవతల జాతర జరగాలి.
మీరు అంటే వాళ్ళ కూడా కలుపుకున్నారు.
నేను రీసెంట్గా గెలిచామండి మేము
వాళ్ళు కూడా కలుపుకోలే.
అందరమండి, వాళ్ళు మేము అందరం కలిసి ఒక మంచి వాతావరణంలో మా గ్రామంలో కొత్తగా 2 సంవత్సరాల క్రితమే గ్రామ దేవతలు వనదేవతలు వెలిసాయని హిస్టరీ చెప్తున్నారు. నేను మొన్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లో గెలిచాను. గెలిచాక ఈ సమస్య నా ముందుకు వచ్చింది. నా ముందుకు వచ్చినప్పుడు అందరం కలిసి మీరు కట్టియండి మేడం అని కూడా అడిగారు నన్ను. నా సొంత డబ్బులతో అది గ్రామ పంచాయతీ గవర్నమెంట్ భూమి అంటే ప్రజల భూమి అండి. గవర్నమెంట్ భూమి అంటే ఎవరిదో కాదు, ఒకరికి సంబంధించిన భూమి కాదు, అది ప్రజలకు సంబంధించిన భూమి. ప్రజలకు సంబంధించిన భూమిలో ప్రజలకు కావలసిన అందరి సమక్షంలోనే ముగ్గు వేయడం జరిగింది, మొదలు పెట్టడం జరిగింది. అందరం ఆనందంగా ఉన్న టైంలో ఒక ఇద్దరు ముగ్గురు అంటే ఇంక ఇప్పుడు చెప్పొచ్చో లేదో, ఆపోజిషన్ వాళ్ళు, మా మీద ఓడిపోయిన వాళ్ళు, కావాల్సుకునే వాళ్ళు ఎవరో చేసిన పని ఇది.
అంటే ఇప్పుడు మేడం మీరు సర్పంచ్గా ఉన్నారు కదా, మీరు ఆ మిగతా వాళ్ళు ఎవరైతే ఇప్పుడు చేశారో గౌడ సంఘం వాళ్ళు అంటున్నారు కదా, ఆ ప్రతినిధులతో మీరు మాట్లాడలేదా? వాళ్ళు ఏమంటున్నారు?
మాట్లాడినామండి. మేమే చేస్తాము, మా భూమి ఇది, గవర్నమెంట్ భూమి కాదు, మాకు రాసిచ్చిర్రు అని అంటున్నారు. మాకొక్కరికే హక్కు ఉంది, గ్రామ ప్రజలందరికీ హక్కు లేదు అంటున్నారు వాళ్ళు.
అంటే సమ్మక్క దేవుడు అనేది వాళ్ళదే సొంతం అని చెప్పి అంటున్నారు.
వాళ్ళు అంటున్నారు.
సో మీరు అందరు కలిసి చేసుకోవాలని
ఆనందకరమైన వాతావరణంలో గ్రామ ప్రజలు అందరం కలిసి చేసుకుందాము. ఇంకా పక్క విలేజ్లు కూడా వచ్చి మా గ్రామానికి వస్తే ఇంకా చాలా ఆనందకరం. ఆ దేవతలు అందరినీ దీవించాలండి, అందరం ఆనందంగా ఉండాలి.
ఓకే మిత్రులకు, పత్రికా పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, గ్రామ ప్రజలకు, అధికారులకు, అనధికారులకు నమస్కారాలు. గత నెల మాసం నుండి కొరటపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ఏదైతే తలపెట్టినామో, గ్రామ పంచాయతీ సర్పంచ్గా వాళ్ళు గెలిచినప్పటి నుంచి గ్రామ అభివృద్ధిలో భాగంగానే గత 2 సంవత్సరాల క్రితం నుండి సమ్మక్క సారక్క అడవిలో తిరుగుతుంది, కోటపల్లి గ్రామంలో ఆశ్రయం పొందాలని అనుకుంటుందని చెప్పేసి శివసత్తులు ఎప్పుడైతే చెప్పిరో దాని ఆధారంగా మేము గ్రామ పంచాయతీలో మా శ్రీమతి గారు మాట ఇవ్వడం జరిగింది. గ్రామానికి ఓడినా గెలిచినా మేము సమ్మక్క సారక్క గద్దెలు నిర్మాణం చేసి జాతర జరుపుతాం. కొరటపల్లిలో సమ్మక్క సారక్క జాతర జరగాలనే విధానంతో మేము ముందుకొచ్చి మా సొంత డబ్బులతోటి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినాం. ప్రజా ఆమోదంతో గౌడ సంఘం, ముదిరాజ్ సంఘం, రజక సంఘము, కాపు సంఘము, కుర్మ సంఘము, హరిజన సంఘము, మాల సంఘము, అన్ని సంఘాల ఆధ్వర్యంలో, కొరటపల్లి కుమ్మరి సంఘము, అన్ని సంఘాల ఆధ్వర్యంలో అందరు పెద్ద మనుషులను పిలిచి వారి సమక్షంలో భూమి ఐడెంటిఫై చేసి ఆ భూమిలో కోయ పూజారులతోటి ముగ్గు వహించి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటికి ఊరందరం బాగానే ఉన్నాం. కన్స్ట్రక్షన్ నడుస్తున్న క్రమంలో కొంతమంది దాంట్లోకి దూరి, దుష్టశక్తులు ఒకరిద్దరు దాంట్లోకి దూరి ఆ యొక్క కన్స్ట్రక్షన్ డిస్టర్బ్ చేసే ఉద్దేశంతో ఆ కన్స్ట్రక్షన్లో ఒక్క గౌడ సామాజిక వర్గానికి మాత్రమే ఇది చెందుతుంది, మిగతా ఏ కులానికి చెందదనే మొండి విధానంతో వాళ్ళు అక్కడ చేరి వాళ్ళే కమిటేసుకొని గ్రామాన్ని పూర్తిగా విస్మరించడం జరిగింది. ఈ విషయము ప్రభుత్వ మండల స్థాయి ఉన్నతాధికారులకు తెలియజేసినాం. మేము తెలియజేసినప్పటికీ నిమ్మకు నీరెత్తినట్టుంది. స్థానిక రక్షక భట్టాధికారి, రక్షణ కల్పించేటువంటి రక్షక భట్టాధికారి వారే రక్షణ లేకుండా పోయేసిర్రు ఆ ఊరుకు. బాగా గ్రామస్తులందరూ ఆశ్చర్యానికి గురి కావాల్సిన పరిస్థితి వచ్చింది. తను వచ్చి తన విధి విధానాలు చెప్పిండు. ఒక్క గౌడ సంఘంకు కాదు, గౌడ సంఘం కమిటీ చెల్లదు, దీనికి నిర్మాణ దాత ఉంటారు, గ్రామ పంచాయతీ గ్రామస్తులందరూ అనుకునేది కూర్చొని బయట గ్రామ సభల గ్రామ సర్పంచ్ గారు చైర్మన్ ఉంటారు, అన్ని కులాల సభ్యులు ఉంటారు, మంచి సామరస్యంగా అన్ని వర్గాలకు సమ్మక్క సారక్క జాతర జరపాలని గ్రామ సభ తీర్మానం చేశారు. ఆ విషయం మేము ఎస్ఐ గారికి చెప్తే ఎస్ఐ గారు ఏమంటారు, వాళ్ళు కమిటీ వేసుకున్నారు, గ్రామస్తులందరూ ఒక ఎక్కున్నారు, గౌడ్స్ అందరూ ఒక ఎక్కున్నారు, కాబట్టి ఎవరు అక్కడికి పోవద్దు, ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది, ల్యాండ్ ఆర్డర్ బాధ్యత కాపాడాల్సిన బాధ్యత నాది అని చెప్పి చెప్పిండు. కానీ కొద్ది రోజులకే విస్మరించిండు. వాళ్ళు పోయి బాగా చెప్తా వాళ్ళు అర్ధరాత్రి దొంగచాటుగా వనదేవతలను ఆ రకంగా పెట్టడం, ప్రతిష్టాపన చేయలే. ప్రాణ ప్రతిష్టాపన చేయని దేవుడు ఏ గ్రామంలో ఉన్నా ఏ మొక్కేటువంటి భక్తులకైనా వరం ఇయ్యడు. మేమేమంటున్నామంటే గ్రామంలో అందరినీ కలుపుకొని పోయి, ఆ గౌడ సామాజిక వర్గాన్ని కూడా కలుపుకొని పోయి, చిన్న పెద్ద తేడా లేకుండా సర్పంచ్ గారు, చైర్మన్ వారి నాయకత్వంలో అన్ని కులాలతోటి మేము బాగా చెప్తా అక్కడ ఈ యొక్క సమ్మక్క సారక్క జాతర జరపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంట్లో కొందరు అధికారులు తప్పుడు సమాచారం ఇస్తూ ఉన్నతాధికారులు, జిల్లా ఉన్నతాధికారులకు తప్పుడు సమాచారం ఇస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి భూమి ప్రభుత్వంది, దాన్ని కొంతమంది వక్రీకరించి ఏదో ఒక వర్గానికి చెందిందంటారు. బాగా చెప్తున్నాం, ప్రభుత్వ భూమిలో మేము కట్టినాం, ప్రజల ఆస్తిలో మేము ప్రజల దేవతను నిలిపినాము. దానికి అధికారులు సహకరించాలి. అధికారులు సహకరించక ఏదో ఒక వర్గానికి సహకరించి ఇలా ఊర్లో చిచ్చు పెట్టడానికి కారణం ప్రధానంగా అధికారులు. అధికారులు వెంటనే స్పందించి ఇలా గ్రామస్తులు అందరం వచ్చినాం, అన్ని కులాలలో వచ్చిర్రు, అందరం వచ్చి అధికారులకు మేము విన్నవించినాం. శాశ్వతంగా నిర్మాణము, ప్రాణ ప్రతిష్టాపన గ్రామ ప్రజల ఆధ్వర్యంలో జరగాలి అనేది ఒకటి. సాంప్రదాయ పద్ధతి ప్రకారం కోయ రాజులతోటి కోయ పూజారులు సమ్మక్కకి ఇష్టం, కోయ పూజారులతోటి మాత్రమే ప్రతిష్టాపన చేయాలి. ఎవరిష్టం వచ్చినట్టు అక్కడ చేస్తే చెల్లదు. అట్లా చేయడానికి సహకరించే అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. రేపు అందరం కలుపుకొని ఎంఆర్ఓ గారు, మండల మేజిస్ట్రేట్ వారి నాయకత్వంలో, వారి ఆధీనంలో, గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు, అన్ని కుల పెద్ద మనుషుల ఆధీనంలో రేపు సమ్మక్క సారలమ్మ గద్దెలను దర్శించుకుంటాం, అక్కడ పండుగను చేస్తాం. అధికారులు మాత్రం ఒక్క దిక్కు సపోర్ట్ చేస్తే ఊరుకునే సమస్య లేదు. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాం. 6 100 అయినా 100 6 అయినా ప్రజల ఆధ్వర్యంలోనే పండుగ జరిపిస్తాము. లేని యెడల ప్రజాందోళన చేపడతాం. రేపటి నుంచి తిండక్కనే, ఉండుడక్కనే, పండుడక్కనే పండుగ జరిపించి మాత్రం తీర్థం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అధికారులు తక్షణమే వచ్చి సమన్వయ కమిటీ వేసి గ్రామస్తులందరినీ సహకరించమని మేము కోరుతా ఉన్నాం. సమన్వయ కమిటీకి అధికారులకు కూడా సమన్వయం చేయాలని కోరుతా ఉన్నాం. సమన్వయాన్ని విస్మరిస్తే, ప్రజలను అన్ని కులాలను విస్మరిస్తే, వ్యతిరేకిస్తే మనగడ చెందదు. కాబట్టి మన దేవతలు మేము కొట్లాట ఎక్కడ వస్తుంది? మాకు మొక్క కోసం కొట్లాడుతున్నాం, మేము రాజకీయం కోసం కొట్లాడతలేం. వన దేవతలను మొక్కాలే మా గ్రామ ప్రజలందరినీ కొట్లాడుతున్నాం మేము. అంటే మొక్కడానికి మేము ఎంత ఉత్సాహంగా కొట్లాడుతున్నామో చూడండి మీరు. అందుకనే గ్రామ ప్రజల ఆధ్వర్యంలో పెడితే అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో ప్రతిష్టాపన జరగాలి, కోయ పూజారులతోటి పండుగ జరగాలి. దానికి అధికారులు సమన్వయ కమిటీ రేపు జరగబోయే పండుగను ప్రభుత్వ పరిధిలో జరుపుతారా, ప్రజల పరిధిలో జరుపుతారా, ప్రభుత్వ అధికారులు నిర్ణయించాలి. వాళ్ళకి ఈ రోజు సమయం ఇస్తున్నాం. ఈ రోజే ఏది కానీ మాకు ఆర్డర్లతో సహా ప్రభుత్వ భూమి సమ్మక్క సారక్క ప్రజలందరిది అని చెప్పి ఆ గ్రామ సభ అక్కడ పెట్టి చెప్పి ప్రజలందరూ రేపు జాతర జరుపుకునే విధంగా చూడాలని చెప్పేసి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, డిమాండ్ కూడా చేస్తా ఉన్నా. ఎట్టి పరిస్థితుల కొందరు ల్యాండ్ ఆర్డర్కో ఇంకేదో ప్రాబ్లం అనుకో నానా రకాలుగా ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఒక్కొక్క డిపార్ట్మెంటు పాపం విన్నోన్నే దండగేస్తా ఉన్నారు, విన్నోనికే దండన చేస్తా ఉన్నారు. మా లోకల్ ఎస్ఐ గారు అయితే ఎవరు మాట్లాడితే వాళ్ళ పేరు, తల్లి పేరు, కులం తప్పకుండా తీసుకుంటాడు. చాలా విపరీతంగా మమ్మల్ని బెదిరిస్తా ఉన్నాడు, గురి చేస్తా ఉన్నాడు, భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నాడు. నేను వాళ్ళకు కూడా మొక్కుతా ఉన్నా, మీరు ఫ్రెండ్లీ పోలీసుగా వ్యవహరించండి. ఇప్పుడు అటు పోతే సీసీ కెమెరాలు మా దిక్కు పెడతాడు. అరే పనిచేసి పెట్టిన వాళ్ళకు నేను పోలీసు విచిత్రంగా ఏముందంటే దొంగతనం చేసిన పోయి కావాలంటారు, దొరతనంగా పెట్టుకుందామంటే మమ్మల్ని బెదిరిస్తారు పోలీసులు. ఇదెక్కడ న్యాయం అని చెప్పేసి మేము ప్రజలందరం అడుగుతాను.
కావాలి ఉండడం ఏంది?
ఇంతకుముందు ప్రతిష్ఠ చేశారంటున్నారు కదా, ఎన్ని రోజులు అవుతుంది?
5-6 రోజులు బేస్తవారం నాడు చేసిండ్రు.
మీడియా రూపంగానో ఫోటోస్
బేస్తవారం రాత్రి అర్ధరాత్రి చేసిండ్రు.
అయ్యగారు
ఎవ్వరు రాలేదు.
మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాం. మేము రిప్రజెంటేషన్ ఇచ్చి అన్ని కులాలు వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చేరాక కూడా అధికారులకు నిమ్మకు నీరెత్తినట్లేదు. రేపే పండుగ ఉంది, ఇంకా కూడా మాకు కనీసం సపోర్ట్ చేస్తలేరు. ఊరోళ్ళకు ఒక్కకే ఒక్క కొమ్ము కాస్తున్నారు మీరు, ఒక్క వర్గానికి ఒక్క కొమ్ము కాస్తున్నారు అధికారులు. ఎందుకు చేస్తున్నారని ఇలా అధికారులను కలవడానికి వచ్చినాం. మేము ధర్నాకు రాలే, రస్తారోకు రాలే, అధికారులను నిలదీయడానికి వచ్చినాం. మీ తప్పిదం ఇగో చూడండి, మీరు ప్రభుత్వ భూమిని పట్ట భూమి ఎట్లా అంటారు, మీరు వాళ్ళు పెట్టుకున్న దొంగతనంగా పెట్టుకున్న వాళ్ళకు మీరు ఎందుకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఆ విషయాలు వాళ్ళతో మాట్లాడడానికి అధికారులను సంప్రదించడానికి వచ్చినాం. వారు ఇప్పుడు సానుకూలంగా స్పందించి ఈ రోజు సమస్య పరిష్కరిస్తామని చెప్పేసి హామీ ఇస్తేనే గ్రామ ప్రజలందరం మళ్ళీ గ్రామ పంచాయతీ తిరిగి వెళ్తున్నాం. హామీ మేరకు వాళ్ళు ఎంత మటుకు నిలబడతారో చూడాలి. మేము హామీ మేరకు కట్టుబడి ఉంటాం. రేపు పండుగ జరిపిస్తామని ఆశిస్తా ఉన్నాం. వనదేవతల సాక్షిగా పండుగ కొరటపల్లిలో మంచిగా జరగాలి, అన్ని కులాల అన్ని వర్గాల సమక్షంలో పండుగ జరగాలి, శాంతియుతంగా జరగాలని మేము కోరుకుంటా ఉన్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.